రెండు వందల పంతొమ్మిదవ రోజు దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం ఎహేస్కేలు గ్రంథము మొదటి అధ్యాయము ముప్పది అవ నెల ఐదవ దినమున నేను కేబారు నదీ ప్రదేశమున చెరలోని వారి మధ్య కాపురముంటిని ఆ కాలమున ఆకాశము తెరవబడగా దేవుని గురిచిన దర్శనములు నాకు కలిగేను యహోయాకేను చెరపట్టబడిన ఐదవ సంవత్సరము ఆ నెలలో ఐదవ దినమున కల్దీల దేశమందున్న కెబారు నదీ ప్రదేశమున వాక్కు భూజీ కుమారుడును యాజకుడునగు యహేస్కేలునకు ప్రత్యక్షము కాగా అక్కడనే అతని అతనిమీదికి వచ్చెను నేను చూడగా ఉత్తర దిక్కు నుండి తుపాను వచ్చిచుండెను మరియు గొప్ప మేఘమును గోళము వలె గుండ్రముగా ఉన్న అగ్నియు కనబడెను కాంతి దాని చుట్టూ ఆవరించి ఉండెను ఆ అగ్నిలో నుండి కరగబడినదై ప్రజ్వలించిచున్నా అప్రంజి వంటిదొకటి కనబడెను దానిలో నుండి నాలుగు జీవుల రూపములు గల ఒకటి కనబడెను వాటి రూపము మానవ స్వరూపము వంటిది ఒక్కొక్క దానికి నాలుగు ముఖములను నాలుగు రెక్కలునూ గలవు వాటి కాళ్ళు చక్కగా నిలవబడినవి వాటి అరకాళ్లు పెయ్యకాళ్ల వలె ఉండెను అవి తలతలలాడు వలె ఉండెను వాటి నాలుగు ప్రక్కల క్రింద మానవ హస్తముల వంటి ఉండెను ముఖములును వాటి రెక్కలు ఒకదానినొకటి కలుసుకునేను ఏ వైపునకైనను తిరుగక అవన్నీయు చక్కగా నిదుటికి పోవుచుండెను ఆ నాలుగింటి ఎదుటి ముఖరూపములు మానవ ముఖము వంటివి కుడిపార్శ్వపు రూపములు సింహముఖము వంటివి ఎడమపార్శ్వపు ముఖములు ఎద్దు ముఖము వంటివి నాలుగింటికి పక్షిరాజు ముఖము వంటి ముఖములు కలవు వాటి ముఖములును రెక్కలును వేరువేరుగా ఉండెను ఒక్కొక్క జీవి రెక్కలలో ఒక రెక్క రెండవ జతలో ఒకదానితో ఉండెను ఒక్కొక్క జత రెక్కలు వాటి దేహములను కప్పెను అవన్నీ చక్కగా ఎదుటికి పోవుచుండెను అవి వెనుకకు తిరగక ఆత్మ ఏ వైపునకు పోవుచుండునో ఆ వైపునకే పోవుచుండెను ఆ జీవుల రూపములు మండుచున్న నిప్పులతోనూ దివిటీలతోనూ సమానములు ఆ అగ్ని జీవుల మధ్యను ఇటూ అటు వ్యాపించెను ఆ అగ్ని అతికాంతిగా ఉండెను అగ్నిలో నుండి మెరుపు బయలుదేరుచుండెను మెరుపు తీగెలు కనబడు రీతిగా జీవులు ఇటూ అటు తిరుగుచుండెను ఈ జీవులను నేను చూచుచుండగా నేల మీద ఆ నాలుగింటి ఎదుట ముఖముల ప్రక్కను చక్రము వంటిదొకటి కనబడెను ఆ చక్రముల యొక్క రూపమును పనియు రక్తవర్ణపు నుండెను ఆ నాలుగును విధముగానే ఉండెను వాటి రూపమును పనియు చూడగా చక్రములో చక్రమున్నట్టుగా ఉండెను అవి జరుగునప్పుడు నాలుగు ప్రక్కలకు జరుగుచుండెను వెనుకకు తిరుగకయే జరుగుచుండెను వాటి కైవారములు మిక్కిలి ఎత్తుగలవై భయంకరముగా ఉండెను ఆ నాలుగు కైవారములు చుట్టూ కండ్లతో నిండియుండెను ఆ జీవులు కదలగా ఆ చక్రములును వాటి ప్రక్కనూ జరిగెను అవి నేల నుండి లేచినప్పుడు చక్రములు కూడా లేచెను ఆత్మ ఎక్కడికి పోవునో అక్కడికే అది పోవలసిన వైపునకే అవియో పోవుచుండెను జీవుకున్న ఆత్మ చక్రములకునూ ఉండెను కనుక అవి లేవగానే చక్రములను లేచుచుండెను జీవికున్న ఆత్మ చక్రములకును ఉండెను గనుక జీవులు జరుగగా చక్రములను జరుగుచుండెను అవి నిలువగా ఇవియు నిలిచెను అవి నేల నుండి లేవగా వాటితో కూడా లేచెను మరియు జీవుల తలలపైన ఆకాశమండలము వంటి విశాలతయున్నట్టుండెను అది తలతలలాడు స్ఫటికముతో సమానమై వాటి తలలకు పైగా వ్యాపించియుండెను ఆ మండలము వంటి దాని క్రింది జీవుల రెక్కలలో రెండేసి ఒకదాని ప్రక్క ఒకటి పైకి చాపబడి ఉండెను రెండేసి వాటి దేహములు కప్పుచుండెను ఈ తట్టుననున్న జీవులకును ఆ తట్టుననున్న జీవులకును అనగా ప్రతి జీవికిని ఆలాగున రెక్కలుండెను అవి జరుగగా నేను వాటి రెక్కల చప్పుడు వింటిని అది విస్తారమైన ఉదకముల ఘోషవలెనూ సర్వశక్తుడకు దేవుని స్వరమువలెనూ దండువారు చేయు ధ్వనివలెనూ ఉండెను అవి నిలిచినప్పుడెల్లా తమ రెక్కలను వాల్చుకునిచుండెను అవి నిలిచి రెక్కలను వాల్చినప్పుడు వాటి తలలకు పైగానున్న ఆకాశ మండలము వంటి దానిలో నుండి శబ్దము పుట్టెను వాటి తలలపైనున్న ఆ మండలముపైన నీలకాంతమయమైన సింహాసనము వంటిదొకటి కనబడెను మరియు ఆ సింహాసనము వంటి దాని మీద ఒకడు ఆసీనుడై ఉండెను చుట్టూ దాని లోపట కరుగుచున్న ఇత్తడియు అగ్నియునున్నట్టు నాకు కనబడెను నడుము మొదలుకొని మీదికిని నడుము మొదలుకుని దిగువకును ఆయన అగ్ని స్వరూపముగా నాకు కనబడెను చుట్టును తేజోమయముగా కనబడెను వర్షాకాలమున కనబడు ఇంద్రధనస్సు యొక్క తేజస్సు వలె దాని చుట్టూనున్న తేజస్సు కనబడెను ఇది యహోవ ప్రభావ స్వరూప దర్శనము నేను చూచి సాగిలపడగా నాతో మాట్లాడు ఒకని స్వరము నాకు వినబడెను ఎహెస్కేలు గ్రంథము రెండో అధ్యాయము నరపుత్రుడా నీవు చక్కగా నిలోబడుము నేను నీతో మాటలాడవలను అని ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలోబెట్టెను అప్పుడు నాతో మాట్లాడిన వాని స్వరము వింటిని ఆయన నాతో ఇట్లనెను నరపుత్రుడా నా మీద తిరుగుబాటు చేసిన జనుల యొద్దకు ఇస్రాయిలీల యొద్దకు నిన్ను పంపుచున్నాను వారును వారి పితరులును నేటి వరకును నా మీద తిరుగుబాటు చేసినవారు వారు సిగ్గుమాలిన వారును కఠిన ఉన్నారు వారి యొద్దకు నేను నిన్ను పంపుచున్నాను వారు తిరుగుబాటు చేయువారు గనుక వారు వినినను వినకపోయినను తమ మధ్య ప్రవక్తయున్నాడని వారు తెలుసుకునున్నట్లు ప్రవోగి యహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడని నీవు వారికి ప్రకటింపవలెను నరపుత్రుడా నీవు బ్రహ్మదండి చెట్లలోనూ ముండ్ల తిరుగుచున్నావు తేళ్ల మధ్య నివసించుచున్నావు అయినను ఆ జనులకు భయపడకుము వారి మాటలకును భయపడకుము వారు తిరుగుబాటు చేయువారు వారికి భయపడకుము వారు తిరుగుబాటు చేయువారు గనుక వారు వినినను వినకపోయినను నేను సెలవిచ్చిన మాటను నీవు వారికి తెలియజేయుము నరపుత్రుడా వారు తిరుగుబాటు చేసినట్లు నీవు చేయక నేను నీతో చెప్పు మాటను విని నోరు తెరచి నేనిచ్చిదాన్ని భుజించుము అనెను నేను చూచిచుండగా గ్రంథమును పట్టుకునినొక చెయ్యి నా యొద్దకు చాపబడెను ఆయన దాని నా ముందర విప్పగా అది లోపటను వెలుపటను వ్రాయబడినద్యుండెను మహావిలాపమును మనోదుఖమును రోదనమును అని అందులో వ్రాయబడి ఉండెను ఎహేస్కేలు గ్రంథము మూడవ అధ్యాయము మరియు ఆయన నాతో ఇలాగూ సెలవిచ్చెను నరపుత్రుడా నీకు కనబడిన దానిని భక్షించుము ఈ గ్రంథమును భక్షించి ఇస్రాయిలీల యొద్దుకు పోయి వారికి ప్రకటన చేయుము నేను నోరు తెరువగా ఆయన ఆ గ్రంథమును నాకు తినిపించి నరపుత్రుడా నేనిచ్చుచున్న ఈ గ్రంథమును ఆహారముగా తీసుకొని దానితో నీ కడుపు నింపుకొనుమని నాతో సెలవియగా నేను దాని భక్షించితి అది నా నోటికి తేనివలే మధురముగా నుండెను మరియు ఆయన నాతో ఇలాగో సెలవిచ్చెను నరపుత్రుడా నీవు బయలుదేరి ఇస్రాయిలీల యొద్దకు పోయి నా మాటలు వారికి తెలియజెప్పుము నీవు గ్రహింపలేని ఏసమాటలు పలుకు జనుల యొద్ధకు కాదు ఇస్రాయిలీల యొద్దకే నిన్ను పంపుచున్నాను నీవు గ్రహింపలేని ఏసమాటలు పలుకు అన్ని జనుల యొద్దకు నిన్ను పంపుటలేదు అట్టివారి యొద్దకు నేను నిన్ను పంపినేడలా వారిని నీ మాటలు విందురు అయితే ఇస్రాయిలీలందరూ సిగ్గుమాలిన వారును కఠిన హృదయులునై నేను చెప్పిన మాటల నాలకింపనుల్లకయున్నారు గనుక నీ మాటలు విననొల్లరు ఇదిగో ముఖము వలిని నీ ముఖమును కఠినమైనదిగా నేను చేసేదను వారి నుదురు నీ నుదురును కఠినమైనదిగా చేసేదను నీ నుదురు చెకుముకి రాతి కంటే కఠినముగా ఉండు వజ్రము వలె చేసేదను వారికి భయపడకుము వారందరూ తిరుగుబాటు చేయువారైనను వారిని చూచి జడియకుము మరియు నరపుత్రుడా చెవుయొగ్గి నేను నీతో చెప్పు మాటలన్నిటినీ చెవులారా విని నీ మనస్సులో ఉంచుకొని బయలుదేరి చెరలోనున్న నీ జనుల యొద్దకు పోయి ఈ మాటలు ప్రకటింపుము వారు వినినను వినకపోయినను ప్రవ్వైన యహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడని చెప్పుమని ఆయన నాతో సెలవిచ్చెను అంతలో ఆత్మన నెత్తుకుని పోగా యహోవా ప్రభావమునకు స్తోత్రము కలుగునుగాక అను శబ్దముకటి ఆయనయున్న నుండి ఆర్భాటముతో నా వెనుక పలుకుట నేను వింటిని మరియు ఆ జంతువుల రెక్కలు ఒకదానికొకటి తగులుటవలన కలుగు చప్పుడును వాటి ప్రక్కనున్న చక్రముల ధ్వనియు గొప్ప సందడి జరుగుచున్నట్టుగా నాకు వినబడెను ఆత్మ నన్నెత్తి పోగా నా మనసునకు కలిగిన రౌద్రాగ్ని చేత బహుగా వ్యాకుల పడుచు హస్తము నా మీద బలముగా వచ్చెను నేను కెబారు నది దగ్గర తెలాబీబు అను స్థలమందు కాపురముండు చెరపట్టబడిన వారి యొద్దకు వచ్చి వారు కూర్చున్న స్థలమందు కూర్చుండి ఏమ్యూ చెప్పకయూ కదలకయ్యూ ఏడు దినములు వారి మధ్య నుంటిని ఆ ఏడు దినములు జరిగిన తరువాత యహోవవాకునకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను నరపుత్రుడా ఇస్రాయేలీలకు కావలిగా నేను నిన్ను ఉన్నాను కాబట్టి నీవు నా నోటి మాట ఆలకించి నేను చెప్పిన దానిని బట్టి వారిని హెచ్చరిక చేయుము అవశ్యముగా నీవు మరణమవుదువని నేను దుర్మార్గుని గురిచి ఆజ్ఞయ్యగా నీవు అతనిని హెచ్చరిక చేయకయు అతడు జీవించునట్లు తన దుర్మార్గతను విడిచిపెట్టవల్లని వాని హెచ్చరిక చేయకయు నుండిన ఎడలా ఆ దుర్మార్గుడు తాను చేసిన దోషమును బట్టి గాని అతని రక్తమునకు నిన్ను ఉత్తరవాదిగా ఎంచుదును అయితే నీవు దుర్మార్గుని హెచ్చరిక చేయగా అతడు తన దుర్మార్గత నుండి దుష్క్రియల నుండియు మరలని ఎడల అతడు తన దోషమును బట్టి గాని నీవు ఆత్మను తప్పించుకొందువు మరియు నీతిగలవాడు తన నీతిని విడిచి దుర్నీతిని అనుసరించినందున నేను అతని ముందర అభ్యంతరము పెట్టగా అతడు మరణమగును నీవు అతనిని హెచ్చరిక చేయని ఎడలాం పూర్వము తాను చేసిన నీతి జ్ఞాపకమునకు రాకుండా అతడు తన దోషమును బట్టి మరణమౌను అయితే అతని ప్రాణ విషయంలో నిన్ను ఉత్తరవాదిగా ఎంచుదును అయితే పాపము చేయవలదని నీతిగలవానిని నీవు హెచ్చరిక చేయగా అతడు హెచ్చరింపబడి పాపము చేయక మానిన ఎడల అవశ్యముగా బ్రతుకును నీ మట్టుకు నీవును ఆత్మను తప్పించుకొందువు అక్కడ యహోవ హస్తమునీదికి వచ్చి నీవు లేచి మైదానపు భూమికి వెళ్ళుము అక్కడ నేను నీతో మాటలాడుదునని ఆయన నాకు సెలవిచ్చెను నేను లేచి మైదానపు భూమికి వెళ్ళగా కేబారు నది దగ్గర యహోవ ప్రభావము నాకు ప్రత్యక్షమైనట్టు ఆయన ప్రభావము నిలువబడి నాకు ప్రత్యక్షమాయెను నేను నేలను సాగిలపడగా ఆత్మ నాలో ప్రవేశించి నన్ను చక్కగా నిలబెట్టిన తరువాత యహోవా నాతో మాట్లాడి ఇలాగు సెలవిచ్చెను నరపుత్రుడా వారు నీ మీద పాశములు వేసి వాటితో నిన్ను బంధింపబోదురు గనుక వారి యొద్దకు వెళ్ళక ఇంటికి పోయి దాగియుండుము వారు బహుగా తిరుగుబాటు చేయువారు గనుక నీవు మౌనివై వారిని యుండునట్లు నేను నీ నాలుక నీ అంగిటికి అంటుకొనజేసెదను అయితే నేను నీతో మాటలాడి నీ నోరు తెరచెదను వారు తిరుగుబాటు చేయువారు గనుక నీవు వారి యొద్దకు పోయి వినువాడు వినునుగాక విననొల్లక యుండునుగాక అని ప్రవ్వా ఎహోవా సెలవిచ్చుచున్నాడని వారితో చెప్పవలెను